Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో ఏపీలో మనకు ఈ యొక్క తల్లి వందనం పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు సో మొత్తంగా మనకు 15,000 జమ చేస్తామని చెప్పారు. సో ప్రస్తుతం అయితే కనుక 15,000 కాకుండా 13,000 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఎందుకు ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. అలాగే వీటితో పాటు మనకి ఏంటంటే కనుక ముఖ్యంగా అర్హుల జాబితాను కూడా అయితే విడుదల చేయబోతున్నారు. అంటే మనకు అర్హుల జాబితా, అదేవిధంగా ఫైనల్ లిస్ట్ కూడా విడుదల అయితే చేయనున్నారు. వీటితో పాటు మనకు సో ఒక విద్యార్థికి 13,000 అయితే జమ చేస్తారు. ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే కనుక సో మనకు 42,000. సో ఇలా అయితే జమ చేస్తారు. ఎంతెంత మందికి ఎంత డబ్బులు విడుదల చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. వీటితో పాటు మనకు గైడ్ లైన్స్ అనమాట, ముఖ్యంగా అర్హతలను కూడా అయితే ప్రభుత్వం విడుదల చేసింది. సో వాటికి సంబంధించిన వివరాలు అన్నీ అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో అయితే కనుక. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో మనకు ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం అయితే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే సో ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. సో ప్రస్తుతం చూసుకుంటే 13,000 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పారు. 2,000 కోత అయితే విధించడం జరిగింది. అందులో భాగంగా చూసుకుంటే ఈరోజు మనకు ముఖ్యంగా 67,27,164 మంది విద్యార్థులకు గాను 8,745 కోట్లను అయితే కనుక ప్రభుత్వం చెల్లించనుంది. సో దీని మీద అయితే కనుక జీవో విడుదల చేసిందనమాట. ఈ యొక్క విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకైతే కనుక 13,000 చొప్పున జమ చేస్తామని అయితే తెలిపింది. 2,000 రూపాయలు అనేది అయితే కనుక కట్ చేస్తున్నారు. ఎందుకంటే స్కూలు లేదా కాలేజు అభివృద్ధి పనులకు వెచ్చిస్తామని అయితే పేర్కొనడం జరిగింది. అంటే గతంలో మనకు అమ్మఒడి పథకం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు కూడా అదే పథకాన్ని అయితే కనుక మనకు యాజ్ టీజ్ ఫాలో అయితే అవ్వడం జరుగుతుంది. సో ఈ రకంగా 13,000 రూపాయలు మాత్రమే జమ అయితే చేస్తున్నారనమాట. అందులోనూ చూసుకున్నట్లయితే కనుక మనకు ఒక బిడ్డ ఉన్న వాళ్ళకైతే కనుక దాదాపుగా 18,57,760 మంది అయితే ఉన్నారు. వీళ్ళందరికీ 13,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇద్దరు బిడ్డలు ఉన్న వాళ్ళు దాదాపుగా 14,55,322 మంది ఉన్నారు. వీళ్ళకేంటంటే కనుక 26,000 జమ అవుతుంది. ఇక ముగ్గురు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు 2,10,684 మంది ఉన్నారు. వీళ్ళకి వచ్చి 42,000 అయితే జమ అవుతుంది. ఇక నలుగురు ఉన్న వాళ్ళు వచ్చేసి 2,053 మంది ఉన్నారు. వీళ్లకు మనకు చూసుకుంటే దాదాపుగా 56,000 అయితే జమ అవుతుంది అనమాట. ఈ రకంగా జమ అయితే చేస్తున్నారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకు రూల్స్ కూడా విడుదల చేశారు. సో రూల్స్ ఏమేమంటే కుటుంబ ఆదాయం గ్రామాల్లో నెలకొచ్చి 10,000 రూపాయలు, పట్టణాల్లో 12,000 రూపాయలు ఉండాలి. రైస్ కార్డు కలిగి ఉండాలి. ఫ్యామిలీకి 3 ఎకరాల లోపు మాగాని లేదా 10 ఎకరాల లోపు పొడి భూమి లేదా రెండు కలిపి 10 ఎకరాల లోపు అయితే ఉండాలి. ఇక ట్రాక్టర్ కానీ ట్యాక్సీ కానీ ఆటో సహా ఎలాంటి 4 వీలర్స్ అయితే ఉండకూడదు. కరెంటు బిల్లు నెలకు 300 యూనిట్లు దాటకూడదు. విద్యార్థుల హాజరు అనేది 75% ఉండాలన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే గతంలో అమ్మఒడి పథకానికి ఉండే రూల్స్ అనమాట. ఇప్పుడు కూడా అవే రూల్స్ ఫాలో అవుతున్నారు. మీకు గతంలో అమ్మఒడి పథకం వచ్చినట్లయితే ఇప్పుడు కూడా డబ్బులు ఖచ్చితంగా జమ అయితే అవడం జరుగుతుందన్నమాట.
ఇక తర్వాత చూసుకుంటే మనకు అర్హుల జాబితాను విడుదల చేస్తామని చెప్పారు. సో సాంకేతిక సమస్యలు ఏమన్నా ఉంటే తెలియజేయాలని వెంటనే పరిష్కరిస్తామని అయితే చెప్పారు. అర్హుల జాబితానైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తామని చెప్పారు. సో ఏదైనా ఫిర్యాదులు ఉంటే కనుక ఈ నెల 26వ తేదీ వరకు గడువు ఇస్తామని అయితే తెలిపారు. ఇక ఈ నెల 30వ తేదీన తుది జాబితాను కూడా ప్రదర్శిస్తామని అయితే చెప్పారనమాట. ఇవి మనకు అప్డేట్స్. సో ఈ రకంగా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి సో డబ్బులు కూడా మీకు కొద్దిగా జమ అవ్వకి లేటు కూడా అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఒకవేళ మీకు డబ్బులు వచ్చాయా లేదనేది మీరు కింద కామెంట్లు అయితే తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మనకు ఇంకా ఎలిజిబుల్ లిస్టు, ఫైనల్ లిస్టు ఇవన్నీ ఈ నెల 30వ తేదీ ప్రదర్శిస్తామని చెప్తున్నారు కదా, అంటే ఆల్రెడీ సచివాలయాల్లో ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఏమన్నా అభ్యంతరాలు ఉంటే 26వ తేదీ లోపు అయితే కనుక మళ్ళీ మీరు అక్కడైతే కనుక రీఅప్పీల్ అయితే చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే కనుక 30వ తేదీన ఫైనల్ తుది జాబితా అయితే ఇస్తామని అయితే చెప్పారు. సో మనకి లిస్ట్లో పేర్లు ఉండే వాళ్ళందరికీ ఆటోమేటిక్గా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో ఈసారి మనకు 13,000 జమ చేస్తున్నారు, 15,000 అయితే కాదు. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.